Friends, good morning. ఇప్పుడు లేసిని చూడండి, ఇప్పుడు మండే కదా, బిర్బినా చేస్తాము అంటే ఇంకా ఈ అమ్మగారు లేలేదు. లేయండా బిర్బినా లేయండా. చూడే ఎట్లా పూనుకొని ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. పోవే బుజ్జే. వాళ్ళకి చెప్పేదానికి బదులు నేనే పోయి నీళ్ళు చేసేది మేలు. వచ్చేలే కదిలేదు. స్కూల్ పోవాలంటే ఇంట్రెస్టే ఉండలే వాటికి. ఏం చేస్తా అసలు, నా అనేబరం బాగలేదు. చూడండి ఫ్రెండ్స్, ఆమెకు వచ్చి పులిహోగర చేసి వాళ్ళైతే లేసేదే లేదు. వాళ్ళని బలవంతం చేసి చేసి లేపించే లోపల తలపడం తక్కువ వస్తుంది. ఆమెకి లేపించి స్కూల్కి రెడీ చేసి వాళ్ళ పప్ప చూడండి షూలేసేది. అదే నాకేమైనా పని చేసి అంటే చేతులు కాళ్ళు కూడా ఆడలేదు. అదే బిడ్డలకైతే మాత్రం కూకో నిదానంగా వేస్తాడు వాళ్ళ బిడ్డలకైతే. ఆనకాయ అమ్మగాళ్ళకి బాయ్ చెప్పేసి వ్యాన్ పంపిస్తుంది. వీళ్ళు పోయినాకే ఫ్రెండ్స్ నా పని ఏమైనా అయ్యేది, లేదంటే పనే అయ్యేది. నిజంగా చెప్తాను, ఫస్ట్ వీళ్ళని స్కూల్కి తరిమిస్తే నాకు ఒక తరా రిలీఫ్. స్కూల్కి పంపించింది ఆయా, ఈవిడు తోట దగ్గరకు పోతా ఉండను, తోటలో ఏమో పని ఉందంట, దానికే పోయి చేసి వస్తాను. ఏ బీగ మీయి. ఓ అయ్యో, పోయేస్తాను బుక్కులు, కూతురు బుక్కులు చూడండి. ఆమెటికి పాత సామాన్లలో వచ్చిండ్రే వాళ్ళకి బుక్కులు, ఆమెటికి ప్లాస్టిక్వి బాటిల్స్ అవంతా ఉండే, జ్యూస్లు తగిండేవి అవంతాను అట్లంతా చూపించేసి వేస్తూ ఉండే. వాడు 10 రూపాయలకి పోయి నీలేదు, ఈ 10 రూపాయలకి పోయి ఇంత పొద్దు బేరం చేస్తావా, రా ఫస్ట్ నీదంతా ఇంతే అని చెప్పేసి తిట్టుకుంటుని. చూడండి ఇక్కడ ప్రెస్ చేసి చూడండి, అది మాదే ఫ్రెండ్స్, మేమే కట్టించిండేది, నిజంగా మాదే ఫ్రెండ్స్, మాదే. చూడండి, ఆమెటికి మా సవారి మీద ఎక్కుని, మా సవారి బుర్ బుర్ బర్బర్ అని పోయే లోపల తోట వచ్చేసింది. పోతా పోతా పోలూరు, పోలూరు పక్కల మాలూరు అనేసి అట్లే పోతుంది మా సవారి పైన. నేను వీడియోలు తీసుకొని వస్తా ఉంటే నీకు అది ఎవరు నేర్పించరు ఆ వీడియోలు తీసేది, ఎత్తిపేటమ్మ తల్లి మా అమ్మ అని తిడతాడు. అది ఏం ప్రాబ్లమో ఈ అప్పకి అర్థమే అవుతలేదు. ఎవరో చెప్పించేసినారు ఫ్రెండ్స్ మా ఊరోళ్ళు, దానికే ఈ తర ఆడేది మా గౌడు. నాకే అనిపిస్తూ ఉంది ఎవరో చెప్పించినారు అనేసి. చెప్పించిండే వాళ్ళు నా చేతికి సిక్కని ఎత్తేస్తాను మకం పైన. ఫ్రెండ్స్, ఆయనకి అట్లే చూడండి, ఇది మా తోట, మా తోట వచ్చేసే. అండ్ మా తోట దీని దగ్గర గాడి వేసే. ఫైనల్గా తోట దగ్గరకు వచ్చేసినాయి. బీగం వేసినారు ఫ్రెండ్స్, బీగం ఇప్పల. ఓనర్ వచ్చి చెప్పిస్తాడు ఇప్పుడు, పెద్ద ఓనరు. తోట ఓనర్ పని తోటకు వచ్చిండు నన్ను. <laughs> సంబళానికి పెట్టుకున్నాడు ఫ్రెండ్స్ నన్ను. సంబళానికి అడగండి కావాలంటే ఎంత ఇస్తాడు సంబళం మనిషి, ఎంత ఇస్తావా? చూడే ఏమైనా మాట్లాడతాడేమో. ఆ యప్ప సంబళం ఇచ్చిస్తే నేను తీసుకొని ఇస్తే ఇంక అంతే గతి. ఆ యప్ప ఇచ్చేదే నేను తీసుకునేది తినేదే. ఇంకా ఎంత చేస్తాను ఏమి ఇచ్చలే ఫ్రెండ్స్. అయితే అన్నీ ఆ యప్ప చేతిలో తీపించుకుంటాను. ఈకుంటే పోతాడు. ఈ తోట నాది ఫ్రెండ్స్, ఆ యప్పది కాదు, నాది, నాది.
మా గౌడు తిట్టేదానికి నేను చేసే చేష్టలకి సరిపోయింది. ఆయప్ప వీడియోలు తీయొద్దు అనేది, కావాల కావాలని నేను ఆయప్పని తీసేది, ఆయప్ప చేతిలో పంపించుకొని నేను వచ్చేది. ఇదే అయిపోయింది నా బతుకంతా. ఏం చేసేది, నాకదేమో ఖుషి. చూడండి ఫ్రెండ్స్, మా ఓనరు కట్ చేసి ఇస్తాడు, నేను ఎత్తుకొని పోయి ఎత్తుకొని పోయి పెట్టేది, కట్లు కట్టేది. ఇది ఏం చేస్తా, మునగాకు యాడో ఒకటి ఉంది ఫ్రెండ్స్, దాన్ని కట్ చేసి ఇస్తాను రా అని ఆడిపోయిండాడు. ఈ అప్పనికి ఇప్పుడు నేను తోక తోక తిరగాల. ఆ అప్ప కట్ చేసి ఇచ్చేది, నేను ఎత్తుకొని పోయి పెట్టేది. ఇంక వీడియోలు చేసినంటే తుబ్బుక్ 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 అని ఉమ్ముస్తాడు, ఎత్తి పెడతాను, ఆమెకు మాట్లాడతాను. అయినా
ఎండే లేదా?
రోటర్ వేస్తాను, రోటర్ వేస్తాను అని చెప్పేసి అంత అట్లే ఉండేవి. చెత్త చూస్తే యాడ చూస్తే చెత్త అట్లే ఉంది. నువ్వేం రోటర్ వేసిండేది?
నీకు తెలిస్తే మాట్లాడాలా కలుసుకున్నావు.
తెలిసినాక చెప్పేది. ఎన్నాళ్ళు అవుతుందో పోయాక అవి.
అవునా?
ఓ చేసేకొచ్చేలే.
చాలు చాలు, కొట్టుకోను ఏరుదాముండు.
అయ్యా ఏం మన చెప్తానే ఎత్తి ఆ పక్క ఎత్తేసిస్తాము అని ఎంతనున్నా.
మరి చెరువులు పడితేనే కడ్డీ పొడయ్యేది.
అయ్యప్ప నీదే రైట్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీని అంతా పీకి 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 ఇట్లా కట్లు కట్టు అని చెప్పేసి పునిచ్చిండాడు. చూడండి, ఈ తర కట్లు కడుతూ ఉండాను. ఈ తర ఆ అప్ప ఎత్తుకొస్తాడంట జాస్తి అయినాక. నేను ఎత్తుకొస్తాను, నువ్వు ఇదంతా ఇడిపించి ఇడిపించి పెట్టు అని. మంచి పని చెప్పిండవు, కొన్ని దగ్గర అయితే నేను పని చేస్తాను, పారాడాలంటే కష్టమేరా నుంచి అనేసి ఈ పని చేస్తూ ఉంటాను. బిర్బిర్ బిర్న ఈ పని చేస్తాను. ఆమె చూస్తాం ఎంత ఫస్ట్ నేను రోబోట్ టక్ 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 అని చేసి పారేస్తాను. ఎవరు చెప్పింది నాకు తోటలో పని చేసేకి వచ్చేది అనేసి, చూడండి ఎంత పని చేస్తా ఉన్నాను అనేసి. ఓ వీడియోలు తీసుకుని పని చేసేది నేను. అయితే మా గౌడు వీడియోలు చేస్తానంటే చాలు అని రియాక్షన్లు ఇస్తాడు. ఏం చేసేది, ఆ యాప్ నేర్చిండేది, ఏం చేసే. ఫ్రెండ్స్, నేను పుట్టినింటికి పోయాలని తిడతా ఉన్నాడు. పుట్టినింటికి పోవాలంట. అందరూ వచ్చి పుట్టినింటికి పోతే నువ్వు మాత్రం పోయేలే అంటాడు. ఎవరన్నా ఇట్లా చెప్తారా?
నేను చెప్పింది పని చూడి.
నేను చెప్పే నువ్వేం చెప్పు చూడు, చెప్పు నాకు.
అంతా మాట్లాడేది తప్పు.
మాట్లాడేది తప్పు.
మాట్లాడిన కట్టుకొని పోతాం.
ఓహో, ఈ రంచు చూడి నీ మక్ము ఎత్తి ఆయ చెప్పు. ఓహో అని పెట్టుకుంటాడు ఫ్రెండ్స్. మన మూతనే అది ఎట్లా మూత చూడే అని ఒక రౌంచు కూడా నువ్వు అనేది ఉండేలే మకంలో. ఎవడు చూస్తే అని పెట్టుకుంటాడు. ఫైనల్గా మా గోడు కట్లంతా కట్టేసే. ఇప్పుడు దీన్ని ఎత్తుకొని పోయి సంతకేయాలా అంతే. ఇప్పుడు పని సంతకేసేసి రావాలా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇంటికి పోయి భోజనం చేయాలా. ఎలా అంటే పొద్దున్నే నేను నా కూతుర్లకి పులిహోర చేసింది బాక్స్కి. ఇప్పుడు పోయి ఏమైనా షార్ చేయాలా. ఏం షార్ చేసేదో తెలుస్తలేదు ఫ్రెండ్స్ నాకు. ఏం షేర్ చేయాలని లేకపోయి బ్యాలెన్స్ షేర్ చేసిస్తాను.
ఎత్తుకో వచ్చేది అట్లే, నేను ఒకటి ఎత్తుకో వచ్చేది, నువ్వు చేసేది. ఓ, ఏం పని ఇస్తాడు? ఎత్తుకొచ్చేక ఎంత ఫ్రెండ్స్ ఇప్పుడు? చూడండి, నేనే పోయి ఎత్తుకొని రావాలంట. యప్ప, చేసేది ఒక పని కాదు, నేను తిరిగేదే సరిపోయింది. వాడి దగ్గరకు వస్తే ఒక రౌండ్ చెప్పు ఉగ్గటేలే, అంత పని నా చేతిలోనే చెప్పిస్తాడు. మా ఫాలోవర్స్, నువ్వేం పని చేస్తావు తోటలో అని అడుగుతారు. ఓహో. అంతే ఫ్రెండ్స్, మునగాకు కట్ చేసినదంతా ఆయా కట్లు కట్టింది అయింది. ఇప్పుడు ఇంటికి పోయేది. నేను ఇంటికి పోయి ఇంక భోజనం చేయాలా. మా గోడు ఆమెకు వచ్చి కట్లు ఎత్తుకొని పోతాడంట మార్కెట్కి. రండా, ఇంక ఇంటికి పోయి చారు ఏం చేస్తామో చూస్తాము. అదే మునగాకు ఎత్తుకొని పోతాను, మునగాకు చారు చేస్తాను. ఇప్పుడు మునగాకు చారు ఉప్పు నీళ్ళు చేస్తాం. సరే ఫ్రెండ్స్, పోదాం రండి. ఇంకా పొద్దున్నను అంతే, ఇంకా ఆమెకు వస్తాం ఆఫీసర్కి. చూడండి, ఇప్పుడు ఆకుతోట దగ్గరకు వచ్చి మా గోడు నీళ్ళు వాన పడింది కదా ఫ్రెండ్స్, చూడు ఇప్పుడు చినుకులు పడతా ఉండాయి ఒక్కొక్కటి. చూడండి, ఆకులేమో బాగా ఎక్కలే ఫ్రెండ్స్, మా అత్త పూడ్చిండేది ఇది. నాలుగు చెట్లు పూడ్చుకొని ఉంది ఫ్రెండ్స్, ఒకేసుకొనికి నేను వేసేది చూడండి. అదో అట్లా. ఇది లక్ష్మీ ఫ్రెండ్స్, లక్ష్మీ పంట వేసుకునాలి అందరూ నేను. బాగుంటుంది ఫ్రెండ్స్. నాలుగు చెట్లు పూడ్చింది. ఆ పక్క ఏలకాయలు ఇచ్చిండాయి ఫ్రెండ్స్, చూస్తాం రండి. చూడండి, ఏలకాయ చెట్టు ఇది. దీంట్లో యాడో ఒక్కొక్కటి ఏలకాయలు ఉండాయి. మా తాతకు భలే ఇష్టము ఈ ఏలకాయలు ఊరగాయ అంటే. ఈ దీంట్లో నిండా వచ్చినాక నాకు వచ్చేలే వేసేకి, కాయలు ఇచ్చి పంపించిస్తే వాళ్ళే వేసుకుంటారు. మా అమ్మ వేస్తుంది. దానికి మిరపకాయలు, వీళ్ళు ఒక తరా చేస్తారు ఊరగాయలు, మేము ఒక తరా చేస్తాము. మేము ఆయిల్ ఏమి యూస్ చేసేది. అయ్యో, ఆంధ్ర అని ఎత్తికే దిగులవుతుంది. అయ్యో, వాళ్ళు ఒక తర చేస్తారు, మేము ఒక తర చేస్తాం. వాళ్ళ వంటలు వాళ్ళకి ఇష్టము, మా వంటలు మాకు ఇష్టము, అంతే. యాల కావాలప్ప కాంట్రవర్సీ మాకి, అంతే. మేము వచ్చి ఆయిల్ యూస్ చేసేలే, మీరు ఆయిల్ యూస్ చేస్తారు, మేము ఆయిల్ యూస్ చేసేలే, అంతే. చూడండి, చూపిస్తా. చూడండి, ఆడొక ఆడొక ఉంది. పూలు లే ఫ్రెండ్స్ ఇప్పుడు. అంతే, ఇప్పుడు పూలు లేదు. ఆడ నిమ్మకాయలు ఏమైనా ఇడిచిండేమో, రెండు నిమ్మకాయలు తొడికి పిక్కొని పోతాను జ్యూస్ చేసుకునేకి, లెమన్ రైస్ చేసేకి, టిఫిన్లకి అవుట్లకి అవుతాయి కదా దానికి. అంతే, దానికి అని చెప్పకొచ్చింది నేను. నిమ్మకాయలు తొడుకుతాను పోయి. సరే.
చూడండి ఫ్రెండ్స్, ఆమెకి మునగాకు ఎత్తుకొచ్చి మునగాకు ఉప్పు నీళ్ళు చేస్తామని చెప్పేసి. చూడండి, ఆ మునగాకుని ఈ తర క్లీన్ చేయండి బాగా రాకిపిండి వేసుకొని, లేదంటే ఆ పులుగులంతా అట్లే ఉండిపోతాయి. నీళ్ళు వేస్తే కూడా పోయాలి, అవి చచ్చిపోయాలి ఫ్రెండ్స్, మెత్తుకొని అట్లే ఉండిపోతాయి. దానికి మా యవ్వ ఈ తర చేస్తూ ఉండే, ఆ రాకిపిండి వేస్తే దీనికి ఆ ఘాటుకి చచ్చిపోతాయి, అంత కింద పడిపోతాయి అనేసి. మునగాకు తెచ్చినప్పుడు కంపల్సరీగా రాకిపిండి వేసి క్లీన్ చేయాలి, లేదు అంటే అవి చచ్చిపోయాలి ఫ్రెండ్స్. బాగా క్లీన్ చేసేసి ఆ మట్టికి చారు చేయండి. ఇది ఒక ట్రిక్ మీకు.
హాయ్ ఫ్రెండ్స్, తోట నుంచి వచ్చేసి మునగాకు బెల్లేసి ఉప్పు నీళ్ళు చేసిన, చెప్పిన కదా ఉప్పు నీళ్ళు చేసాను పోయి అనేసి, ఉప్పు నీళ్ళు చేసినాను. బాగుంది ఫ్రెండ్స్, చూపిస్తా ఉండండి మీకు నేను.
నిజంగానే ఉప్పు నీళ్ళ చారులో తింటా ఉంటే భలే బాగుంటుంది. ఒక్కత కావాలంటే మీరు ట్రై చేయండి, మునగాకులా సూపర్గా ఉంటుంది. తినిండే వాళ్ళు కమెంట్ బాక్స్ చేయండి. ఆమెడికి నేను తినేసి పనుకొని లేచే లోపల నా కూతురు మెల్లగా వచ్చిరి. చూడండి ఎంత బాగా పిలుకుల తర వస్తూ ఉండారు. నేను వీడియో తీస్తూ ఉండే చూసిసిరి. దానికి నేను కొనుక్కొని లేచిన ఫ్రెండ్స్.
చూస్తారు కదా పొద్దున్నే పోయి ఎంత భిన్న వచ్చేసి టైం అయిపోయాం ఫ్రెండ్స్, 4 గంటలు.
అంతలోపల వాళ్ళు కరెక్ట్గా వచ్చి లేపించిరి. నేను తినేసే 12 గంటలకు పనుకొని ఉంది.
నేను కొనుక్కొని లేచి తినేసి కొనుక్కొని కొనుక్కొని నిద్ర వచ్చేస్తున్నాను వేసుకొని ఎచ్చగా పనుకో మళ్ళీ
చూడండి 4 గంటలైనా లేయలేదు. నిజంగా చాలా అవుతుంది నాకు తోట నుంచి పని చేసి వస్తే. మా పని ఇట్లుంటాయి ఫ్రెండ్స్, ఏం చేసేది, తోటలో పనులు ఇట్లే ఉండేది. ఒక రంజపు పనుకునేది, ఇడిపోయి ఆమె తోటలు చేసేది.
ఆ ఇన్స్టాగ్రామ్లో కమెంట్లు చూసుకునే టైం అయిపోయా ఫ్రెండ్స్. ఇప్పుడు నా కూతుర్లు వచ్చిన లేచింది, ఆమె పోయి నీళ్ళు పోసుకొని వచ్చి ఇన్స్టా ఓపెన్ చేసి ఆ చూసుకునే ఉండిపోతుంది. నిజంగా ఏం అప్ప స్వామి ఏమో అప్పి తప్పి అనేసింది. దానికి ఏం ఆ వీడియోని పోయి అంత వైరల్ చేసినారు ఫ్రెండ్స్. జనాలకు నిజంగా పనికొచ్చే వీడియోని వైరల్ చేసేలా, పనికిరాని వీడియోని వైరల్ చేసేసి ఈ తర ఆడుకుంటారు. ఏం చేసేది రండి మా కర్మ. ఇప్పుడు పోయి సాంగ్స్ చేస్తాము, టైం అయింది 7 గంటలు. ఇప్పుడు పోయి ఉప్పు నీళ్ళు చారే ఉంది, ఆ చారుకే సాంగ్స్ చేసేసి అన్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు మూడే లేదు, నా చేతిలో ఏం అవుతలేదు friends. I'm so tired of this. అంత తినినంత ఆయా ఫ్రెండ్స్. ఇప్పుడు రంజాపు ఇట్లా ఆటలు కొట్టేసి వచ్చి కొనుక్కునేది. ఈ పొద్దు లాగ్ ఇంతే ఫ్రెండ్స్, ఈ తర కంప్లీట్ చేస్తా ఉన్నాను. ఈ లాగ్ ఎట్లా అనిపించింది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టి పెట్టుకోండి. మా నోటిఫికేషన్ మీకు టంగ్ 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 వస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, బాయ్.